Eagle Media వారి ద్వారా వస్తున్నటువంటి న్యాయ సలహాలు చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు doctor GVNR triple S Vara Prasad. నేను హైకోర్టు మరియు సుప్రీంకోర్టు నందు ప్రాక్టీస్ చేస్తున్నాను. ఎప్పుడైతే కోడలు తమలను బాధ పెడుతున్నదని భావించిన అత్తగారు కానీ మామగారు కానీ ఆడపడుచులు కానీ వాళ్ళు కూడా వెళ్ళి న్యాయస్థానానికి డొమెస్టిక్ వైలెన్స్ పెట్టచ్చు. భార్య అత్తమామల మీద పెట్టాలనేది వీళ్ళు కూడా పెట్టచ్చు. వాళ్ళ మీద కేసు, డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఇమీడియట్గా కోర్టు స్వీకరిస్తుంది. ఏ కోడలైతే అటువంటి వాటికి గురి చేస్తున్నదో ఆవిడ దగ్గర నుంచి ఈవిడకి రక్షణ కల్పిస్తారు. చాలా ప్రొసీజర్స్ ఉంటాయి. And at the same time కోడలు కూడా భర్తను సాధించే నెపంలో అత్తమామలు సాధిస్తూ అత్తమామల యొక్క ఆస్తులు పొందాలనుకోవటం కరెక్ట్ కాదు. అత్తగారి పేరు మీద కానీ బా మామగారి పేరు మీద ఉన్న ఆస్తులకి కోడలకి ఎటువంటి సంబంధము లేదు. వాటి నుంచి నాకు మెయింటెనెన్స్ ఇప్పించండి అని, ఫోర్స్ఫుల్ అయి నాకు పంప పంపకాలు చేయండి అని అడిగే హక్కు కూడా కోడలకు లేదు. ఓన్లీ తన భర్త పేరు మీద ఏమైనా ఉంటే మాట్లాడాలి కానీ అత్తమామలు not entitled to give maintenance to daughter in law. ఈవిడ కానీ ఇబ్బందులు పెడుతుంటే వాళ్ళు కేసు ఫైల్ చేయొచ్చు. కోడల మాట విని కొడుకు తల్లిదండ్రులను చూడకపోయినా అటువంటి కొడుకు మీద కోడల మీద కూడా అత్తమామల కేసులు పెట్టచ్చు. కాబట్టి ఈ దేశంలో పూర్తి ప్రొటెక్షన్ ఉంది. అయితే దాన్ని వాడుకోవాలి ఇన్ టైంలో అనేది గుర్తుంచుకోవాలి. ఇన్ టైంలో చేసుకోవాలి ఏదైనా. ఆ అమ్మాయి కేసు పెట్టిన తర్వాత మమ్మల్ని బాధ పెట్టింది కానీ వీళ్ళ బాధ నిజంగా పెట్టుంటే వీళ్ళే ముందు ఒక అప్లికేషన్ పడేసుకోవాలి. Then they will get protection.
Like and subscribe Eagle Media Works.